Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. న్యూస్ పేపర్ తిరగేస్తుంటే మనకు అక్కడక్కడ కొన్ని న్యూస్లు కనిపిస్తాయి. ఆస్తి కోసం తల్లిని చంపేసిన తనయుడు, తండ్రిని హతమార్చిన పిల్లలు, లేదంటే కొడుకుని చంపేసినటువంటి తల్లిదండ్రులు ఆస్తి కోసం, ఇలాగా ఎన్నో రకాల వార్తలు ఇన్ జనరల్గా మనకు ఉంటాయి. ఇవన్నీ కూడా సామాన్య మధ్యతరగతి వాటిల్లోనే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి అఘాయిత్యాల పేరు మీద ఉన్నటువంటి కేసులు ఇవన్నీ కూడా ఆస్తి కోసం అన్నటువంటి పాయింట్లో. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక ప్రసిద్ధ ఆర్థికకారుడు గతంలో అన్నటువంటి మాట, మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలే, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అనేటువంటిది. ఇక్కడ నిజంగానే అవుతుందేమో, ఈ హై ప్రొఫైల్ కేసెస్లో కూడా ఇలాగే జరుగుతుందేమో, హై ప్రొఫైల్ ఫ్యామిలీస్లో కూడా రాజకీయంగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పలుకుబడి ఉన్నటువంటి ఫ్యామిలీస్లో కూడా ఈ రకంగానే అవుతుందేమో. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రెండు ప్రధాన రాజకీయ పార్టీల విషయంలో ఇది జరుగుతోందా అన్నటువంటి విషయం బహిర్గతం అవుతోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో ప్రస్తుతం ఆస్తి తగాదాల మీద చాలా తీవ్రమైనటువంటి గొడవే జరుగుతోంది. గతంలో చూసాం, ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచొచ్చిన తర్వాత ఆస్తి పంపకాలు ఇవన్నీ యలహంక ప్యాలెస్లో కూర్చొని బెంగళూరులో రాతకోతలన్నీ అయ్యి ఎంఓయూలు చేసుకుని షర్మిలకి వాటా ఇంత, లేదంటే తల్లికి వాటా ఇంత అని చెప్పి ఇచ్చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి తీరా ఎన్నికల్లో ఓడిపోయే మూమెంట్ ముందు షర్మిల కొత్త పార్టీ పెట్టుకునేటువంటి తరుణం అంతా అయిన తర్వాత ఆయన చేసినటువంటి పని ఎన్సీఎల్టీకి వెళ్ళి, నేషనల్ కంపెనీ లా ట్రైబ్యునల్కి వెళ్ళి, నా ఆస్తిని ఇలాగా ఇచ్చేశారు, నా మీద ప్రేమ లేదు కాబట్టి నేను నా ఆస్తిలో వాటా ఇవ్వదలుచుకోలేదు అంటూ మొత్తానికి ఆ ఎన్సీఎల్టీలో వాదనలు వినిపించారు. తల్లికి ఇచ్చినటువంటి వాటాని వెనక్కి తెచ్చుకోగలిగారు. అందరికీ తెలిసినటువంటి విషయమే. సో దీని మీద కొడుకు కోర్టుకెళ్ళి మరీ ఆస్తి వాటాలన్నీ వెనక్కి లాక్కోవడం మీద వైఎస్ విజయలక్ష్మి గారు, దివంగత రాజశేఖర రెడ్డి గారి సతీమణి, మనస్తాపానికి గురయ్యి న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారని చెప్పి తెలుస్తోంది. ఈ హైదరాబాద్ ఎన్సీఎల్టీ వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పు అసలు న్యాయ విరుద్ధంగా ఉంది, అన్యాయంగా ఉంది, అసలు వాళ్ళకి ఆ అధికారం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు మాకు ఈ తీర్పు ఇచ్చేశారు అంటూ చెన్నై ట్రిబ్యునల్ని ఆవిడ ఆశ్రయించారు. చెన్నై వెళ్ళి ఇప్పుడు దాంట్లో అప్పీల్ చేశారు. ఈ సరస్వతి పవన్ సిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి వ్యవహారాలన్నీ కూడా చాలా చట్టబద్ధంగానే జరిగాయి. అన్నీ అయిపోయిన తర్వాత కుటుంబ వివాదాన్ని జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్సీఎల్టీకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన దాంట్లో సంబంధం లేకపోయినప్పటికీ, కుటుంబ వివాదంలో సంబంధం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు విచారించి తీర్పు ఇవ్వడం అనేది చాలా శోచనీయం అంటూ విజయలక్ష్మి గారి వాదన. సో మొత్తానికి కొడుక్కి సంబంధించినటువంటి దాంట్లో గిఫ్ట్ డీడ్ కింద రాసిచ్చినటువంటి వాటాలు మళ్ళీ వెనక్కి తీసుకోవడం, భారతిరెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ గిఫ్ట్ డీడ్ కింద ఇచ్చేసి రిజిస్టర్ చేయించి ఆ అక్రమాస్తుల కేసుల్లో ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి దాంట్లో తుది తీర్పుకు లోబడి వీటికి సంబంధించిన వాటాలు ఉండే అవకాశం ఉంది అని ముందే మాట్లాడుకొని తర్వాత వీళ్ళు అందులో షేర్లు మార్చుకున్నారా అమ్ముకున్నారా ఏదనేది వాళ్ళ ఇష్టం.
దాన్ని పక్కన పెట్టుకొని ఎప్పుడైతే కుటుంబానికి దూరం అయ్యారో, కుటుంబానికి కూడా కాదు జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యారో, కనీసం రాజకీయంగా కూడా అటు విజయలక్ష్మి గారికి కానీ లేదంటే షర్మిల గారికి కానీ సరైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వకుండా ఎన్నికల ప్రచారంలో ఒక పావులా మాత్రమే వాళ్ళని వాడుకొని, పాదయాత్రలో పావులా వాడుకొని అధికారంలోకి వచ్చి వాళ్ళ కనీస గౌరవం కూడా ఇవ్వకుండా ఇవన్నీ చేసి మిగతా వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ యాజ్ పర్ వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి డిస్ప్యూట్స్ వీటి ప్రకారం చూసుకున్నట్లయితే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య ఎందుకు దా ఎందుకు జరిగింది, దేనికి దారి తీసింది అన్నట్టు తెలిసిందే. కడప ఎంపీ సీట్ అనేది షర్మిల షర్మిలకి ఇవ్వాలి అన్నటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తపరిచారు. రాజశేఖర రెడ్డి అభిమాచ ఆయన యొక్క అభిమతం కూడా అదే. అసలు అవినాష్ రెడ్డి ఫ్యామిలీని పూర్తిగా దూరం పెట్టారు. ఇప్పుడు అలాంటి వాళ్ళని వీళ్ళు తీసుకొచ్చి, సరే ఇక కుటుంబంలో ఉన్నటువంటిది అది ఎక్కువ మాట్లాడొద్దులండి. సో ఇలా జరిగింది అన్నటువంటి పాయింట్. సో అక్కడి నుంచి ఈవిడ బయటికి రావడం, అన్నయ్య దగ్గర నుంచి నాకు ఎటువంటి సపోర్ట్ ఉండదు, ఎలాగో నన్ను పక్కన పెట్టేశాడు, ప్రాతినిధ్యం లేదు, ఒక ఎమ్మెల్సీ లేదు, ఒక ఎంపీ లేదు, ఒక ఎమ్మెల్యే కూడా లేదు, కనీసం ఎటువంటి పదవి లేకుండా ఇంత కష్టపడినా కూడా తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాడు, సరైన సాయం కూడా లేదు, మద్దతు లేదు అని చెప్పి బయటకు వచ్చి ఆవిడ రాజకీయ ప్రస్థానాన్ని ఆవిడ తెలంగాణలో స్టార్ట్ చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చిన అదంతా ఆవిడ కష్టంతో ఆవిడ వచ్చారు. సరే విమర్శలు ఎన్ని వచ్చినా ఏమున్నా కానీ ఆవిడ పని ఆవిడది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదిగో నా మీదే ఇలా చేస్తారా, నా ప్రత్యర్థి చంద్రబాబు ఇంటికి వెళ్తారా పసుపు చీర కట్టుకొని, ఈ విధంగా ఉంటారా అంటూ మొత్తానికి ఆస్తి పత్రాలు వెనక్కి తెప్పించుకోవడంలో కృతకృత్యులయ్యారు. ఇదంతా అన్యాయంగా జరిగింది అని ఇప్పుడు కొడుకు మీదే కేసు పెట్టడానికి చెన్నై ట్రైబ్యునల్లో అప్పీల్ చేశారు వైఎస్ విజయలక్ష్మి. ఇలా ఉంది పరిస్థితి. రాజశేఖర్ రెడ్డి ఉంటే మేబీ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో కూడా ఉండేవాడు కాదేమో. ఆయన ఆయన సన్నిహితులు చెప్పేటువంటి అంశం ఇదంతా. రాజకీయాలకి ఆయన మనస్తత్వం అనేది సరిపోదు, వ్యాపారాలకైతే పనిచేస్తుంది, ఎలాంటి వ్యాపారం అయినా చేసుకుంటాడు, బాగానే ఉంటుంది అని చెప్పారు. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారి దగ్గర కూడా రాజశేఖర్ రెడ్డి గారు పంపించారట, రాజు కొంచెం మావాడికి బిజినెస్ మెళుకువలు ఇవన్నీ నేర్పయా, నీ దగ్గర మీ కంపెనీలో పని చేయించుకో కాసేపు అని చెప్పి అప్పట్లో చెప్పినట్టుగా రాజుగారే చెప్పినటువంటి అంశం. అలాగే కేవీపీ గారు కూడా చెప్పారు చాలాసార్లు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది వైఎస్ రాజశేఖర రెడ్డికి సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా ఇదే మాట అంటారు, జగన్కి రాజకీయాలు సరిపడవు, రాజకీయాలకి జగన్మోహన్ రెడ్డికి అసలు ఎటువంటి పొంతన లేదు, ఆయన మనస్తత్వం రాజకీయాలకు కాదు, వ్యాపారం అయితే ఓకే చేసుకోవచ్చు పోయి హ్యాపీగా, అంతేగాని రాజకీయాలు చేయడానికైతే ఆయన ఎందుకు సరిపోడు అనేది ముందు నుంచి చెప్పింది. సరే రాష్ట్రం ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఏదైనా మొత్తానికి అయ్యింది. సో కుటుంబ వ్యవహారాల్లోకి తల్లి చెల్లికి రాసి ఇచ్చినటువంటి ఆస్తుల మీద జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పోరాటం మీద అటు నైతికంగా కూడా ఆయన విలువ కోల్పోతున్నాడు. ప్రజల్లో కూడా తల్లిని చెల్లిని జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉన్నప్పటికీ తండ్రి తర్వాత ఆయన స్థానం ఇప్పుడు ఇచ్చారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి తర్వాత మరి ఆ కుటుంబ బాధ్యత ఆయన మీద ఉంది. కానీ కుటుంబ బాధ్యత నాకు అవసరం లేదన్నట్టుగానే ఆయన వ్యవహరిస్తున్నారు, ఇక రాష్ట్రాన్ని పట్టించుకుంటారు అన్న అభిప్రాయాన్ని కూడా ప్రజలు ఇప్పుడిప్పుడే గట్టిగా బలంగా తీసుకోవడం జరుగుతుంది. సో మరి చెన్నై ట్రిబ్యునల్ విజయలక్ష్మికి అనుకూలంగా తీర్పిస్తుందా ఆర్ జగన్మోహన్ రెడ్డికా? మరి ఈ మొత్తం అంతా కేసు ఏ విధంగా అవుతుందనేది వేచి చూడాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వాదన కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఏంటంటే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నప్పుడు ఎస్ నేను మొత్తం సరే అక్రమాస్తులు అనుకోండి, ఇంకోటి అనుకోండి, మొత్తానికి నేను సంపాదించినటువంటి ఆస్తి, దీనికి రాజశేఖర రెడ్డికి సంబంధం లేదు, నేను సంపాదించుకున్న ఆస్తిలో వాటా నేను ఇచ్చాను, సరే మీరు నాకు సహకరించాలన్నప్పుడు నేను ఎందుకు మీకు ఇవ్వాలి? అలాగే దీని మీద నేను జైలుకి వెళ్ళాను, పద్నాలుగు నెలలు పదహారు నెలలు నేను జైల్లో ఉండొచ్చాను, మీరెవరు కాదు కదా జైలుకి వెళ్ళింది, అలాంటప్పుడు నా వాటాలు నేను ఎందుకు మీకు ఇవ్వాలి అన్న వాదన కూడా ఆయనకుంది. ఈ వాదనలో నేను జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఎస్ ఆయన జైల్లో ఉన్నాడు, అది అక్రమమా సక్రమమా అనేది పక్కన పెట్టండి, అక్రమంగా సంపాదించిందా ఇంకోట లేదు వాళ్ళు కక్షపూరితంగా పెట్టారా అన్నటువంటిది. సో ఈ ఆస్తికి సంబంధించి ఆయన వాటాలు ఇవ్వాలనుకుంటే ఇచ్చారు, ఇచ్చిన తర్వాత తీసుకోవడం అనేటువంటి దాంట్లో ఆయన డైరెక్ట్గా వాళ్ళని అడిగి మీకు ఎందుకు ఇవ్వాలి, నేను నాకు రాసి ఇచ్చేసేయండి, అవసరం లేదు, మీకు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు ఎలాంటి పనులు చేస్తున్నప్పుడు అని ఆయన అంటే వాళ్ళతో మాట్లాడుకుంటే వేరు. బట్ కోర్టుకు వెళ్ళడం అనేది అది కూడా తల్లి మీద అంటే కాస్త చిన్న చిన్నతనం కిందే భావించాలి. అలాగే పదహారు నెలల జైలు అన్న పాయింట్లో షర్మిల అండ్ విజయలక్ష్మి గారు కూడా ఆలోచించాలి, కొడుకు జైల్లో ఉండొచ్చినప్పుడు మరి ఏంటిది అని. దాని మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.